M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 13వ భాగం తెలుసుకుందాం. నిన్న మేఘనాథుడు పుట్టాడు రావణుడికి అని చెప్పేసి తెలుసుకుందాం. మేఘనాథుడు అని పేరు పెట్టాడు, పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుడికి మేఘనాథుడు, అతడే ఇంద్రజిత్తు అని చెప్పేసి పేరు పెట్టాడని చెప్పేసి తెలుసుకున్నాం. ఈరోజు 13వ భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. హరి ఓం. ఉత్తర కాండ రామాయణం 13వ అధ్యాయం 13వ భాగం తెలుసుకుందాం ఇవాళ. బ్రహ్మచే ప్రేరేపింపబడినదే నిద్రాపడకు శక్యము కాకుండా తనను ఆక్రమింపగా కుంభకర్ణుడు అన్నను సేవింప వెళ్ళి నిద్ర ఆవహించినది. తగిన ఒక శాలను కట్టింపనగా రావణుడు పనివాండ్రను నియమింపగా వారిని వేగముగా తాటిలేని పనితనముతో ఒక యోజనము వెడల్పు, 2 యోజనముల పొడవు కలదే స్ఫటికపు బంగారపు స్తంభములు, చిరుగంటల కిటికీలు, దంత నిర్మితములైన అందమైన తోరణములతోనూ స్ఫటికపు వేదికలను, వైఢూర్యపు సోపానములు కలిగి సుందరముగా ఉండు విధముగా విశ్వకర్మ నిర్మించిన విధముగా మేరు పర్వత గుహవలే కట్టిన గట్టిదిగా నిర్మించిరే. అందు కుంభకర్ణుడు తనను నిద్ర ముంచివేయగా చాలా ఏండ్లు నిద్రించుచుండను. ఆ దశకంఠుడు దేవతలను, యక్షులను, ఋషులను నిరంకుశుడై పట్టి క్రూరముగా వధించుచుండను. ఆ రావణుడు తోటలను చూచినతో పెనుగాలి వలె విజృంభించి ఆ చెట్లను అల్లల్లాడించుచుండును. ఏరులను చూచినచో ఏనుగు వలె అందు ప్రవేశించి దాని అందము నశించినట్లు కలిసివేయుచును.
కొండలను చూచినచో తీవ్రమైనటువంటి వజ్రాయుధము వలె పిండి పిండిగా చేసి నేల పడవేస్తుండను. నందనోద్యానపు అందములను చూచినచో ఆతిథ్యముతో విజృంభించి నాశనం చేయుచుండును. దేవతలను పట్టుకును, గంధర్వులను కొట్టును, సిద్ధులను గట్టును, స్త్రీలను చెరబట్టుచు, సాధువులను కూలద్రోయుచు, కిన్నెర సమూహములను మొత్తుచు ఈ విధముగా కైకసి పుత్రుడు చెలరేగి ప్రవర్తించుచుండెను. ఆ రావణుని దుష్ట చేష్టలన్నింటినీ కుబేరుడు ఎరింగిన వాడై తమ్ముడను ప్రీతితోనూ తన వంశము యొక్క మంచి నడవడిని ధర్మమును తలంచి లంకకు దూతను పంపెను. వాడును వేగముగా వెళ్ళి ముందుగా ప్రఖ్యాతిగాంచిన చెందినటువంటి కీర్తిగల విభీషణను దర్శించి అతడు ప్రశ్నింపగా తాను వచ్చుటకు కారణమును వివరించెను. అది విని అతడు సభయందు ఆసీనుడై ఉన్న రావణుని సమీపించి రావణుని చూపించగా దూత వినయముతో జయము పలికి రాక్షసరాజుతో ఇట్లనెను, రాజా, యక్షవిభుడైన మీ అన్న ప్రేమతో నన్ను దూతగా ఇచ్చటకు పంపించెను. కులమును మీ తల్లిదండ్రుల గుణమును తలచి మీతో కొన్ని మాటలను చెప్పుమనెను. వానిని వినుము. పూర్వము ఏమేమియో చేసితివి, అవి చాలును. ఇంకా అట్లు చేయుకు. చేయుటకు శక్యమైనచో రాక్షసులకు శుభము కలుగు విధముగా ధర్మ పద్ధతిగా నడువు. బహుకాలము నుండి వృద్ధి నందిన నందనవనము నీవు పాడు చేయటం చూచితిని. ముని సంగములను బాధ పెట్టితివని వింటిని. దేవతాశ్రేష్ఠులను నీ కొంటితనముతో ఆపు కుతూహంతో ఉన్నారని వింటిని. తమ్ముడా, నీకు ఈ విధముగా జగములను బాధించు తలంపు తగునా? నన్ను చాలా పర్యాయములు చాలా తేలికగా చూచితివి, దానిని సహించితిని సుమా. బాలుడివై దుడుకులవాడనిచో అతని బంధువర్గములకు వానిని గ్రహించి కాపాడుట ధర్మమే కదా. మేరు పర్వతము సమీపమునకు ఘోరమైన తపము చేయ వెళ్ళి ఉంటివి. అందు పార్వతీ సహితుడైన శంకరుని చూచితివి. గొప్ప తేజస్సుతో కూడిన శరీరముతో ఉన్న పర్వతరాజ పుత్రికను చూడగానే ఆమె కోప కారణమున నా ఎడమ కన్ను దగ్ధమయ్యను. ఆ కన్ను ధూళిచే కలుషితమైన జ్యోతి వలె ఉండగా ఆ పర్వతమునందు అందింకొక శిఖరమునకేగి 108 సంవత్సరములు శ్రీ మహేశ్వరుని గూర్చి తీవ్రమైన వ్రతమును ఆచరించి వ్రతము పూర్తి కాగానే శంకరుడు వచ్చి కరుణ కలిగిన కన్నులతో నన్ను చూచుతూ ఇట్లు పలికెను, ఓ అనగా, ఈ వ్రతము ఇది వరకు నేనొక్కడినే చేసి ఉంటిని, ఇప్పుడు నీవు చేసితివి. మనమే చేసిన వాళ్ళము, ఇతరులు ఎవ్వరూ చేయలేదు. ఈ వ్రతమును పూర్వము నేనే సృష్టించి నీ ఒక కన్ను దేవి చేత పింగళత్వమును పొందుటచే ఏకపింగళుడను పేర ప్రఖ్యాతిగాంచుము. నీ తపోనిష్ట చేత నేను జయింపబడితేనే మన్నింపదగిన వాడా, నా స్నేహమును కోరుకొనుము అని నన్ను కరుణించి వెళ్ళుటకు అనుజ్ఞనిమ్మనను. ఆ శంకరుని ఆజ్ఞ పొంది నా నివాసమునకు వచ్చి నీ అధికమైన పాప కృత్యములను వింటిని. కులోచితమైన ధర్మ మార్గమును తప్పుట నీతియా? లోకములలో నిందపడుట మేలా? దేవతా సంగములు నిన్ను సంహరింపదగిన ఉపాయములను వెతుకుతున్నవారు అని చెప్పగా కోపాధిక్యముచే చిక్కిళ్ళు అదురుచుండగా ఎర్రవైన కన్నుల గలవాడై రావణుడు ధనపతి దూత ముఖమును చూచి ఇట్లు పలికెను: ఓరి, నీ మాట అందరి భావము తెలియవచ్చుతున్నది లేరా? కులదుర్తుడా, నీవు దూతవు కావు. నిన్ను పంపినవాడును నన్ను సహోదరుడని తలంపడు. ఇది నిజము. ఇక నీవు వ్రేలుచున్న మాటలు నీతులు కావు. మూడుగా, ఆ శంకరుని స్నేహము కలగనని తన ఖ్యాతిని చాటుకొనుటకే ఇచ్చటకు నిన్ను పంపించాడు. తాను పెద్దవాడు గురుడు కదా అని ఇంతవరకు అతనిని పీడింపరాదని తలంచి ఉంటిని. ఓరి, ఇంకా సహించి ఊరకుండట తగదు. వీని కారణముగా ఇప్పుడే దిక్పాతులను నలుగురును త్రుంచెదను. పొగడబడిన నా బాహుబల సంపదచే మూడు లోకములను గెలిచెదను. గండడనై దేవతా సంఘములను కలంచెదను అని పలికి రాక్షసరాజు క్రూరుడై అతి వేగముతో వాని శరమును ఖండించి దానిని చెంతనున్న రాక్షసుల గుంపునకు భక్ష్యముగా నొసంగెను. అప్పుడే తొందరగా సత్యనమును గావించి లేచి దిక్పాలకులను ముప్పున ముంచ తలంచుచు రావణుడు ఉత్తర దిశాభిముఖముగా బయలుదేరను. దీంతో ఈరోజు 13వ అధ్యాయం పూర్తయింది. రేపు 14వ అధ్యాయం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.